తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. హైదరాబాద్లో ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఉన్న సాఫ్ట్వేర్ ఎంప్లాయీ దగ్గర నుంచి రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు సైబర్ నేరగాళ్ళు దోచుకోవడం అనేది జరిగింది. రీసెంట్గానే అది జరగడం జరిగింది. అయితే ఏ విధంగా జరిగింది అంటే, అతనికి సోషల్ ప్లాట్ఫామ్ నుంచి వెళ్ళి ఒక అమ్మాయి ప్రొఫైల్తో ఒక రిక్వెస్ట్ అనేది రావడం జరిగింది. వెంటనే దాన్ని యాక్సెప్ట్ చేశాడు. తనతో చాటింగ్ కూడా చేయడం జరిగింది. చేసిన వెంటనే తను ఒక యాప్ని ఇది డౌన్లోడ్ చేసుకోండి, దీంట్లో రిజిస్టర్ అవుతే మనకు కొంచెము డబ్బు అనేది రావడం జరుగుతుంది, ఇకపోతే మనం ఇన్వెస్ట్మెంట్ కూడా చేయొచ్చు అని చెప్పేసి అందులో ఆవిడ చెప్ చెప్పింది. చెప్పిన వెంటనే ఇమీడియట్గా అతను ఏం చేశాడు, ఈ అమ్మాయి మాట్లాడిన విధానానికి చాలా అట్రాక్ట్ అయిపోయి అయిపోయి ఆ యాప్ అయితే ఏదైతే చెప్పాడో దాన్ని చెప్పిందో దాన్ని వెంటనే ఇమీడియట్గా డౌన్లోడ్ చేసేసుకొని దాంట్లో రిజిస్టర్ అయ్యాడు. రిజిస్టర్ అయిన వెంటనే అతని అకౌంట్లో ఉన్న రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు ఇమీడియట్గా విత్డ్రా అవడం అనేది జరిగింది. వెంటనే అలర్ట్ అయిన ఆ వ్యక్తి పోలీసులకు, సైబర్ క్రైమ్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ అందించడం జరిగింది. పోలీసులు కూడా కేసు ఫైల్ చేసుకున్నారు. దాన్ని దర్యాప్తు అనేది కొనసాగిస్తూ వస్తున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకుంటే మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒక అన్నోన్ పర్సన్ నుంచి వెళ్ళి మనకు మెసేజ్ కానివ్వండి, లేదంటే ఫ్రెండ్ రిక్వెస్ట్ కానివ్వండి, లేదు అనుకుంటే ఏదైనా సందర్భంలో ఏదో అన్న యునానమస్ కాల్ కానివ్వండి, ఏదైనా వచ్చింది అని అంటే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్పందించేటప్పుడు చాలా వరకు జాగ్రత్తలు పాటించాలి. అలా చేయకుండా ఒక ఇతనికి ఫార్టీ ఫోర్ ఇయర్స్ చాలా యంగేజ్లో ఉన్న ఒక అమ్మాయి ప్రొఫైల్ పెట్టేసి రిక్వెస్ట్ పంపించంగానే యాక్సెప్ట్ చేయడము, తర్వాత చాట్ చేయడము, తను చెప్పిన దానికి ఓకే చెప్పడం, తర్వాత తను సంపాదించుకున్న డబ్బంతా కూడా పోగొట్టుకోవడం అనేది జరిగింది. అంటే ఇలా సైబర్ నేరగాళ్ళు చాలా వరకు చేస్తూనే ఉన్నారు అని చెప్పేసి ఎప్పటికప్పుడు పోలీసులు అప్రమత్తం చేస్తున్నా, అదేవిధంగా మీడియా వాళ్ళు హెచ్చరిస్తున్నా, పో ఎవరైతే జనాలు ఉన్నారో వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏ మనకు జరుగుతుందా, మనం అసలు మోసపోతామా అన్న ధోరణిలోనే వ్యవహరించడం అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ చూసేసుకుంటే ఇప్పుడు రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు అనేవి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు పోలీసులు ఏం చేస్తారు, దీన్ని కేసు ఏదైతే I T act two thousand ప్రకారంగా కేసు అనేది ఫైల్ చేసుకుంటారు. చేసుకున్న నేపథ్యంలో ఎక్కడి నుంచి ఈ థెఫ్ట్ అనేది జరిగింది, అసలు ఎలా అప్రోచ్ అయ్యారు, ఈ ప్రొఫైల్ ఎవరిది, తర్వాత ఇక్కడ నుంచి ఈ డొమైన్ అనేది ఎక్కడి నుంచి వర్క్ అవుతుంది, ఇదంతా కూడా వారు ఎంక్వైరీ చేసేసి దాన్ని మొత్తం చూసి పట్టుకునడానికి చాలా టైం పడుతుంది. దాంట్లో ఎంతవరకు డబ్బులు రికవరీ అవుతాయి, లేదంటే రికవరీ అవ అవ్వదు అని చెప్పేసి అనే దానిపైన కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో కనుక మనం కంప్లైంట్ ఇచ్చినట్లయితే మ్యాక్సిమం పోలీసులు దాన్ని రికవరీ చేయడానికి స్కోప్ ఉంటుంది. అదే ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిందంటే కొంచెం మనము కాంప్లికేటెడ్ అనేది చెప్పే ఆస్కారం అయితే ఉంది. ఇక్కడ చూసేసుకుంటే చాలా వరకు ఎవరైతే ఒంటరిగా ఉంటున్న అబ్బాయిలు కానివ్వండి, లేదంటే వృద్ధులు కానివ్వండి, లేదు అంటే డివోర్స్డ్ కానివ్వండి, కొంచెం సింగిల్గా ఉండే మెన్స్ కానివ్వండి, అమ్మాయిల ప్రొఫైల్స్ కానివ్వండి, అమ్మాయిల దగ్గర నుంచి మెసేజ్ కానివ్వండి, అమ్మాయిల వాయిస్తో కాల్ కానివ్వండి, ఇలాంటివి రావడం వల్ల ఎక్కువ స్థాయిలో సైబర్ నేరగాళ్ల చేతుల్లో మోసపోవడం అనేది జరుగుతూ వస్తుంది. రోజుకు దాదాపుగా ఎన్ని కేసులు అంటే ఒక వేలల్లో కేసులు అనేది ఫైల్ అవుతున్నాయి ఈ సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోతున్నాయి. అది ఏపీకే ఫైల్ కానివ్వండి, లేదంటే కాల్ అయినా కానివ్వండి, మెసేజ్ అయినా కానివ్వండి, ఇలా ఫ్రెండ్ రిక్వెస్ట్ అయినా కానివ్వండి, ఈ రూపైనా ఖచ్చితంగా వారికి వారి దగ్గర ఉన్న డబ్బులను తీసుకోవడానికి వీళ్ళు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను హెచ్చరిస్తుంది ఏంటంటే, కేసు ఫైల్ అవుతుంది, డబ్బులు వస్తాయా రాదన్న సెకండరీ, కానీ మీరు ముందుగా ఏదైనా సరే మనం క్లిక్ చేస్తున్నప్పుడు కానివ్వండి, దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో ఆలోచన అనేది చేయాలి. కొత్త అంటే సైబర్ నేరగాళ్ళు కొత్త కొత్త ఆలోచనలతోటి కొత్త కొత్త విధానాలను ఎంచుకొని మన అకౌంట్లో ఉన్న డబ్బును టార్గెట్ చేస్తూ వారు మనల్ని అప్రోచ్ అవ్వడం అనేది జరుగుతూ వస్తుంది. ఇది చాలా రోజుల నుంచి చాలా ఇయర్స్గా జరుగుతున్నా సరే అందరూ కూడా చాలా తక్కువగా లైట్ తీసుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఎక్కువగా అంటే మన దగ్గర ఉన్న పోలీసు శాఖ ఏదైతే ఉందో సైబర్ క్రైమ్కి సంబంధించి దాని మీద ప్రత్యేకంగా ఒక టీం పనిచేస్తున్నప్పటికీ కూడా దాని మీద ఎన్ని అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నా, ఎన్ని ప్రెస్ మీట్స్ పెడుతున్నా సరే మళ్ళీ మళ్ళీ మోసపోవడం అనేది జరుగుతూనే వస్తుంది. కారణం మన యొక్క నిర్లక్ష్యం. కాబట్టి నేనేమంటున్నానంటే దయచేసి ఎప్పుడైనా సరే మీకు గనక సైబర్ నేరగాళ్ళ చేతుల్లో మోసపోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం అప్రమత్తంగా ఉండాలి. మన ఫోనుకు వచ్చే ఏదైనా లింక్ కానివ్వండి, ప్రొఫైల్ పిక్ అమ్మాయిదై ఉండి కనుక ఆవిడ ఇష్టానుసారంగా మెసేజ్ చేస్తుంటే మీరు ఇదేది అడిగితే అది దీనికి ఓకే ఓకే అంటుంది అంటే ఒక్కసారి ఆలోచన చెయ్యాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ అప్రమత్తం చేయడం జరుగుతుంది. లేకపోతే ఏముందిలే ఏదో అన్నోన్ పర్సన్స్ చెప్తున్నారు అని చెప్పేసి అంటే మనము దీనిని ఎట్లయినా సరే ఏదైనా లింక్ పంపిస్తే ఓపెన్ చేయకూడదు, యాప్ పంపిస్తే మనము ఇన్స్టాల్ చేసుకోకూడదు, అలా అయితే మోసపోతారు, ఇలా అయితే మోసపోరు, మాట్లాడినంతసేపు మాట్లాడదాము, దాని తర్వాత నెక్స్ట్ వదిలేద్దాము అని చెప్పేసి అనుకుంటే ప్రొఫైల్ ఫో ఫోటోని కూడా మీరు క్లిక్ చేసినా సరే మీ డబ్బులు పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వారు దాంట్లో ఒక కోడ్ని పెడతారు, ఆ కోడ్ ఓపెన్ చేయంగానే మన మొబైల్లోకి ఆ సాఫ్ట్వేర్ అంతా కూడా ఆటోమేటిక్గా మీన్ డౌన్లోడ్ అయిపోతుంది. అయిన తర్వాత ఇమీడియట్గా మనం ఏం ఆపరేట్ చేస్తున్నాం ఫోన్లో అన్న విషయాలన్నీ కూడా వారు చూ చూసేలాగానే ఉంటుంది అన్నట్టు. వెంటనే ఇమీడియట్గా వారు మన దాంట్లో యాక్సెస్ అవ్వడం, మన అకౌంట్లో ఉన్న డబ్బులకు టార్గెట్ చేయడం, వెంటనే వారు విత్డ్రా చేయడం అనేది జరుగుతూ వస్తుంది. మనకు తెలియకుండానే ఓటీపీలు అన్నీ ప్రతిదీ కూడా వారికి కనిపిస్తూ ఉంటాయి. ఆ నేపథ్యంలోనే డబ్బులు మనం మిస్ అవ్వడం అనేది జరుగుతూ వస్తుంది. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండండి. మన ఫోనును మన ఫోన్ వల్లనే మన డబ్బులు మిస్ అవుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి ఫోన్ యొక్కను ఎంతవరకు వాడాలి, ఎలా వాడాలి, ఏ ఎంత స్థాయిలో మనం దేన్ని నమ్మాలి అనేది తెలుసుకుంటే మనం మోసపోకుండా, సైబర్ నేరగాళ్ళ చేతిలో మోసపోకుండా ఉండే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయని చెప్పేసి నేను చెప్పాలనుకుంటున్నాను. Thank you.